మీ పేరు?
Pawan Kalyan.
ఓహ్! Pawan Kalyan మీ పేరు. ఆ! అంటే ఎందుకు ఎక్కడి నుండొచ్చారు?
సింగ్నగర్.
ఆ! ఎందుకొచ్చారండి జనవాణి అనే కార్యక్రమానికి? ఏదైనా సమస్యతో వచ్చారా?
ఆ! అవునండి.
ఆ!
అంటే మా తాతయ్య చనిపోతే ఎవరు పట్టించుకోలే. త్రీ ఇయర్స్ అయింది.
ఆ!
అందుకనే అన్న పట్టించుకుంటారని వచ్చాం. పోయినసారి వచ్చాం, అప్లికేషన్ ఇచ్చాం.
హ్మ్.
మళ్ళీ ఇప్పుడు వచ్చాం, ఏమన్నా సమస్య తీరుస్తారేమో అని నమ్మకం.
హ్మ్. అంటే కళ్యాణ్ గారు ఎప్పుడైతే అధికారంలోకొచ్చారో, అధికారంలోకొచ్చినప్పటి నుంచి ఇప్పటి వరకు చూసుకుంటే, ఆయన ప్రజలకు అండగా ఉండి, ప్రజల సమస్యలు ఆయన అసలు తీరుస్తున్నారా?
ఆ! తీరుస్తున్నాను. అందుకే కదా వచ్చింది. ఇప్పుడు నమ్మకం మీదే కదా!
హ్మ్.
ఏదన్నా చేస్తారు. కనీసం అంతలో కాకపోయినా ఇంతలో చేస్తారని నమ్మకంతో వచ్చాము అక్కడి నుంచి.
హ్మ్. హ్మ్. ఎందుకంత నమ్ముతున్నారు కళ్యాణ్ గారు ఖచ్చితంగా చేస్తారు అని?
అంటే అధికారం లేనప్పుడే చేశారు. ఇప్పుడు అధికారం వచ్చాక చేయకుండా ఎలా ఉంటారండి?
హ్మ్. హ్మ్.
అప్పుడే ధైర్యం ఇచ్చినప్పుడు ఇప్పుడు ఇయ్యలేరా?
హ్మ్. అంటే ఆయన అసలు ప్యాకేజ్ స్టారు, డబ్బుల కోసం రాజకీయాల్లోకొచ్చారు అని చెప్పి గత ప్రభుత్వంలో వాళ్ళన్నారు కదా!
ఆళ్ళంటారండి. ఎందుకంటే ఆళ్ళు ఓడిపోతారని ఆళ్ళకి ముందే తెలుసు కాబట్టి అలా గెలుస్తారంటే ఎవరు తట్టుకోలేరు కదండీ. అందుకే అలా అంటారు. ఆహ్, అన్నంత మాత్రాన అయిపోయిద్దా అండి?
హ్మ్. గత అదే ycp అధికారంలో ఉన్నప్పుడు చూసుకుంటే మరి పవన్ కళ్యాణ్‌ని అసెంబ్లీ గేట్ తొక్కనివ్వనని అన్నారు. రోజా చూస్తే ఎమ్మెల్యే కాదు కదా! ఎంపీటీసీ కూడా కాలేకపోయాడు అని చెప్పి ఎగతాళి చేశారు కదా!
ఆ ఎగతాళి చేసినోళ్ళు ఇప్పుడు దాక్కున్నారు కదండీ ఏం చేయలేక.
హ్మ్. మరి ముందు ముందు ఇంకా కళ్యాణ్ గారు ప్రజలకు అండగా ఉండి, ప్రజల సమస్యలు తీరుస్తారా? ప్రజల్లో ఒకరిలా ఉంటారంటారా?
ఆ! ప్రజల్లో ఒక్కళ్ళే అండి ఎప్పుడైనా సరే. ఎంతలో ఉన్నా సరే దిగే ఉంటారు అన్న.
హ్మ్. హ్మ్.
ఆ నమ్మకం ఉంది మాకు.
హ్మ్. ఏం చెప్తారు అసలు కళ్యాణ్ గారి గురించి ఒక మాటలో చెప్పాలంటే?
ఆయనకసలు తిరుగులేదండి. ఎందుకంటే ఆయన ఎప్పుడో జనాన్ని గెలుచుకున్నారు.
హ్మ్. అసలు ఆయన రాజకీయాల్లోకి పనికిరాడని చెప్పేసి అని అన్నారు కదా! గతంలో చూసుకుంటే.
ఆయన ఒకటే అనుకుని వచ్చారండి. ఒకవేళ గెలిచినా, ఓడినా సరే జనంలోనే ఉంటా అన్నారు. ఇప్పటికీ ఉన్నారు.
అమ్మ మీ పేరు?
విజయశ్రీ అండి.
అమ్మ ఎట్లా ఉందమ్మా మరి పవన్ కళ్యాణ్ గారు అధికారంలోకి వచ్చినప్పటి నుంచి ఇప్పటి వరకు చూసుకుంటే ఆయన అసలు ప్రజలకు అండగా ఉంటున్నారంటారా? ప్రజలకు అండగా ఉండి మరి ప్రజల సమస్యలు అనేది ఆయన అసలు తీరుస్తున్నారా?
ఆ! చేస్తున్నారు. చాలా మంది చేస్తున్నారు.
హ్మ్.
చూస్తున్నాం మేము కూడా.
హ్మ్.
మాకు కూడా సహాయం చేస్తారని మేము వచ్చాం ఇక్కడికి.
హ్మ్. అమ్మ మరి మీరు ఇక్కడికొచ్చారు కదా!
హ్మ్.
పవన్ కళ్యాణ్ గారు ఖచ్చితంగా మీ ప్రాబ్లమ్‌ని సాల్వ్ చేస్తారని మీరు నమ్ముతున్నారా?
ఆ! నమ్ముతున్నాను. చేస్తారు, స సహాయం చేస్తారని నమ్ముతున్నాను.
హ్మ్.
ఆయన దేవ్ ప్ర ప్రజల కోసం వచ్చారు కాబట్టి ప్రజలకు సహాయం చేస్తారని మేము నమ్ముతున్నాం.
ఆ! అసలెందుకమ్మా ఆయన్ని ఖచ్చితంగా చేస్తాడని నమ్ముతున్నారు?
ఆయన ప్రజలంటే పేద ప్రజలని చాలా ఎక్కువ మక్కువ చూపిస్తారన్నమాట.
హ్మ్.
అందుకని మేము వచ్చామన్నమాట.
హ్మ్. అంటే పవన్ కళ్యాణ్ అసలు అధికారంలోకి రాకముందు చూసుకుంటే, పవన్ కళ్యాణ్ అసలు రాజకీయాల్లోకి పనికిరాడు అని చెప్పేసి గత ప్రభుత్వం వాళ్ళైతే అన్నారు కదా! మీరేమన్ మీరెలా చూసారమ్మా దాన్ని?
మేము అందుకే ప- పవన్ కళ్యాణ్ వస్తే ప్రజలకి బాగా న్యాయం చేస్తారని మేము అనుకున్నాం.
హ్మ్.
అన్యాయం చేయని న్యాయం చేస్తారు, ఆడపిల్లలకు కూడా న్యాయం చేస్తారు అని అనుకున్నాం.
హ్మ్. హ్మ్. అసలు పవన్ కళ్యాణ్ రావడం వల్ల ఆడపిల్లలకి రక్షణ అనేది ఉండదు అని చెప్పేసని అన్నారు కదా! గత ప్రభుత్వంలో.
ఇప్పుడు ఆడపిల్లలకి బాగా రక్షణ కల్పిస్తున్నారు ఆయన, ఆయన పవన్ కళ్యాణ్ గారు.
ఆ! ఆ! మూడు పెళ్ళిళ్ళు చేసుకున్నాడు కదా! ఇంకా ఆడవాళ్ళకి ఏమి రక్షణ ఇస్తాడు అని చెప్పేసనన్నారు.
పెళ్ళిళ్ళంటే ఇంకా వాళ్ళ సమస్య అది, మనకు మనకు సమస్య కాదు కదా, వాళ్ళ సమస్య అది.
ఆ!
ఆయన చేసుకున్నారు అంటే వాళ్ళ వాళ్ళ ఆయన పరిస్థితి బట్టి ఆయన చేసుకున్నారు.
హ్మ్. అసలెట్లా ఉందమ్మా కళ్యాణ్ గారి పరిపాలన అనేది ఇప్పటివరకు ఎలా అనిపిచ్చింది?
ఇప్పుడు బాగానే ఉంది.
ఆ!
పవన్ పవన్ కళ్యాణ్ ప- పరిపాలన ఇప్పుడు బాగానే అనిపించింది, బాగానే చేస్తున్నారు.
ఆ! మరి ఇంకా ముందు ముందు ప్రజలకు అండగా ఉంటారంటారా?
ఆ, ఉంటారు ఆయన, బాగా చేస్తారు సార్.
ఆ!
ఆడపిల్లలకని ఎవరికైనా సరే రక్షణ బాగా చేస్తారు.
ఆ! ఒక మాటలో ఏం చెప్తారమ్మా కళ్యాణ్ గారి గురించి?
ఆయన చాలా ఇంకా బాగా అభివృద్ధి అభివృద్ధిలోకి రావాలి, ఆడపిల్లలకి ఇంకా బాగా సహాయం చేయాలి.